ఇక ఏపీ ప్రజలకు పండుగ కానుక, భారీగా విద్యుత్ ఛార్జీల తగ్గింపు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూటమి సర్కారు మరో శుభవార్త అందించింది. వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు త్వరలోనే రాష్ట్ర ప్రజలకు భారీ లబ్ధి చేకూరనుందని వెల్లడించారు. విద్యుత్ ఛార్జీల పెంపుపై మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల కోరిక అయిన రైల్వే జోనుకు ప్రధాని నరేంద్ర మోడీ రేపు శంకుస్థాపన చేయనున్నట్లు వెల్లడించారు. విశాఖలో ప్రధాని మోడీ నిర్వహించనున్న బహిరంగ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన అనంతరం మంత్రి ఈ వివరాలు వెల్లడించారు. ఈ ఆరు నెలల్లో కేంద్రం ద్వారా రాష్ట్రానికి ఆరు వేల కోట్ల విలువైన హైవేలతో సహా పలు అభివృద్ధి కార్యక్రమాలు మంజూరయ్యాయని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. రేపు శంకుస్థాపన చేయనున్న గ్రీన్ హైడ్రోజన్ పవర్ ప్రాజెక్టు ఉత్తరాంధ్ర ప్రాంతానికి భారీ ప్రయోజనాలను అందిస్తుందని తెలిపారు. సీఎం చంద్రబాబు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కలిసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడంతో రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక స్థితి నుంచి గట్టెక్కుతుందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఎన్డీఏ భాగస్వామ్యంగా టీడీపీకి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం లభించిందని, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు కూడా ఈ ప్రయోజనాలలో కీలకమైందని వివరించారు. ఇక N T P C, New and Renewable Energy Development Corporation of Andhra Pradesh సంయుక్తంగా ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల కోట్ల పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును రూపొందించనున్నాయి. మొదటి దశలో అరవై వేల కోట్ల పెట్టుబడితో పదకొండు వందల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్లు ఏర్పాట్లు చేసింది. రెండు వేల ఇరవై ఏడు మే నాటికి ప్రాజెక్టు పూర్తవుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఒకటి పాయింట్ ఆరు లక్షల ఉద్యోగాలు లభించనున్నాయి. ఇరవై ఐదు ఏళ్లలో రాష్ట్రానికి ఇరవై వేల ఆరు వందల ఇరవై కోట్ల విలువైన ప్రయోజనాలు అందించనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా త్వరలో విద్యుత్ ఛార్జీలు భారీగా తగ్గనున్నాయని మంత్రి ప్రకటించారు. వైసీపీ పాలనలో విద్యుత్ ఉత్పత్తి వ్యవస్థలు దెబ్బతిన్నాయని విమర్శించారు. గ్రీన్ ఎనర్జీ ద్వారా మరింత సమర్థవంతమైన ఉత్పత్తి కలిగించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. Railway zone, green hydrogen project వంటి కీలక ప్రాజెక్టుల ద్వారా ఉత్తరాంధ్రకు, ఆంధ్రప్రదేశ్ మొత్తం అభివృద్ధిలో కీలక మలుపు దిశగా అడుగులు వేస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.